చెప్పండి మా, ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇవాళ?
మేము ఫిరంగిపురం నుంచి వచ్చాం.
సో ఎందుకు వచ్చారు మీరు ఇవాళ ఇక్కడికి?
మేము జగనన్న సన్మానం వచ్చాం. నేను ఒక వాలంటీర్ని.
ఓకే, మీరు ఒక వాలంటీర్గా వర్క్ చేస్తున్నారు. సో ఇంత పెద్ద సభ ఏర్పాటు చేసి మీకు అనేది సత్కారం అనేది చేస్తున్నారు.
అవును,
సో మీరు ఒక వాలంటీర్గా ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాం.
ఓకే, సో మీకు ఇచ్చే ఒక ఫైవ్ థౌసండ్ శాలరీ మీకు దేనికి పనికిరాదు అంటున్నారు కదా.
మాకు ఫైవ్ థౌసండ్ శాలరీ అవసరం లేదు, ప్రజలకు సేవ చేయడమే చాలు. అదే మాకు జగనన్న నేర్పించిన ఐదు సంవత్సరాల పరిపాలన.
ఓకే, సో ఇంతకు ముందు మీరు వాలంటీర్గా చేయకముందు మీరు ఎలా ఏం చేసేవాళ్ళు?
అప్పుడు వాలంటరీగా చేయనప్పుడు మాకేం తెలిసేది కాదు. ఇప్పుడు వాలంటరీ చేసిన తర్వాత మాకు అన్నీ తెలిసింది. ప్రజలతో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా సేవ చేయాలి అని తెలిసింది.
ఓకే, అంటే ఇప్పుడు ఈ జగన్ గారి పాలనలో జాబ్స్ లేవంటున్నారు కదా, అది ఎంతవరకు నిజం?
అదంతా అనేది నిజం కాదు. ఎందుకంటే రెండు లక్షల మందికి సచివాలయం జాబ్స్ ఇచ్చాడు. అలాగే సచివాలయం ప్రతి ఒక్క సచివాలయాన్ని ఏర్పాటు చేశాడు. రైతు భరోసాని ఏర్పాటు చేశాడు.
ఓకే, మరి వాలంటీర్స్ అనేవాళ్ళు అసలు మీరు ఎలా పని చేస్తున్నారు ప్రజలకి?
మేము కులం, మతం, వర్గం అంటూ ఏమీ లేకుండా నిజాయితీగా నిష్కర్షంగా పనిచేస్తున్నాం.
అంటే అదేంటి కులాన్ని బట్టి కానీ లేకపోతే అంటే పార్టీని బట్టి ఇస్తున్నారు అంటున్నారు కదా.
లేదు, మతాన్ని బట్టి కానీ కులాన్ని బట్టి కానీ వర్గం ఏమీ లేదు. ప్రతి ఇంటికి వెళ్ళి ఐదు గంటలకే మేము తలుపు తట్టి పింఛన్ ఇస్తున్నాం.
సో మీరు ఎంత అంటే మీ వాలంటీర్స్ అమౌంట్ ఛార్జ్ చేస్తున్నారు అని చెప్పి బయట ఒక టాక్ ఉంది, అది ఎంతవరకు నిజం?
అదంతా అబద్ధం.
అదేం లేదంటారు.
లేదు,
సో మీరు హ్యాపీగా ఉన్నారా ఈ వాలంటీర్ వ్యవస్థ చేయడం వల్ల, ప్రజలకి సర్వీస్ చేయడం వల్ల?
హ్యాపీగానే ఉన్నా. చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం వాలంటీర్ చేస్తుంది. అలా అవును,
ఈ పథకాలు అనేవి అసలు అందరికీ అందుతున్నాయా?
అందరికీ అందుతున్నాయి, ఉన్నాయి.
యూస్ఫుల్గా ఉన్నాయా? ఉన్నాయి. సో నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు మళ్ళీ ఇప్పుడే కాదు, నెక్స్ట్ సారే కాదు, మళ్ళీ ముప్పై సంవత్సరాలు కూడా మళ్ళీ జగనన్న రావాలని మేము కోరుకుంటున్నాం.
మంచి జరుగుతుంది అంటారు.
ఖచ్చితంగా జరిగిద్ది.
Okay, thank you.
జై.
వచ్చారు.
ఫిరంగిపురం ఫిరంగిపురం లోకల్ ఫిరంగిపురం నుంచి జగనన్న కోసం వచ్చిన కార్యకర్తని కార్యకర్తని కన్నా కానీ అభిమానం అనడంలో పెద్ద విషయం సందిగ్ధ సందిగ్ధమైన లేదు.
ఓకే,
కానీ జగనాన్ని
సో ఎందుకు మీకు అంత అభిమానం జగన్ గారు అంటే?
అంటే so that called of life, Jaganmohan Reddy గారి లైఫ్ చూస్తేనే నాకు ఇన్స్పిరేషన్ అన్నమాట. సో ఆయన లైఫ్ని ఇన్స్పిరేషన్ చూసుకొని బతుకున్నాను నేను.
సో ఎలాంటి ఇన్స్పిరేషన్ దొరికింది మీకు జగన్ గారి లైఫ్ వల్ల?
అదే లైక్ కష్టాలు పడి లేచాడు కదా, అలాగే that is the inspiration of my life.
ఓకే, So అసలు ఇప్పుడు జగన్ గారి పాలన అనేది ఎలా ఉంది?
So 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 super. లేనివాడికి లేనివాడికి ఎవడన్నా కానీ డబ్బులు ఇచ్చిన ప్రభుత్వం ఈ రోజుల్లో లేదు.
ఓకే,
అది ఉన్న ప్రభుత్వం జగనన్న మాత్రమే.
రేపు బాబు గారు ఇస్తానంటున్నారు కదా.
ఇచ్చా జరిగే అది జరిగే మాత్రం లేదు చెప్పడమే కానీ ఇప్పుడు అందరికి తెలిసిన సమస్య కదా అది, అందరికి తెలిసిందే కదా అది.
ఓకే ఓకే,
ఈ రోజుల్లో అది చెప్తా ఇచ్చే మాటలే ఉండేది, కానీ మాట మీద నిలబడే వ్యక్తి only my C M, my C M, my A P king Jaganmohan Reddy మాత్రమే నిలబడే వ్యక్తి.
ఈసారి వస్తారంటారా?
ఖచ్చితంగా ఖచ్చితంగా why not one seventy five అది.
Okay, thank you.
అమావాస్య రోజు చంద్రుడు ఉంటాడా? ఉంటాడా? సూర్యుడు, జగనన్న సూర్యుడు ఉంటాడు కదా.
Okay okay
సూర్యుడు ఎన్నాళ్ళైనా ఉంటాడు, సరేనా? మా అమ్మ ఒక జడ్పీ హై స్కూల్లో వంటరు వంట కుక్కర్ అది చేస్తారు మా అమ్మ వాళ్ళు.
okay, వంట చేస్తారు. ఓకే ఓకే.
ఎందుకంటే ఇవాళ ఎందుకు వచ్చిందంటే ఇవాళ మేము తల తలెత్తుకొని తిరుగుతాం. మా అంతకుముందు మేము వైసీపీలో, మాది వైసీపీ, పక్కా వైసీపీ మాది, గుండెలు నిలుచుకుంటాం మేము అంతే.
ఓకే
ఎందుకు బాబాయ్ ఆగు బాబాయ్. ఎందుకంటే మమ్మల్ని టీడీపీ వాళ్ళు అంతా విమర్శించారు, మేము ఒక్క ఇల్లు అది సరేనా.
ఓకే ఓకే
మేము ఎందుకంటే ఇలా మేము ఎందుకు వచ్చామంటే జగన్ అన్న
ఎలాంటి మంచి జరిగింది అసలు మీకు జగన్ గారి వల్ల?
మా ముగ్గురులో ఇల్లు వచ్చింది.
ఓకే,
వాలంటీర్ వ్యవస్థ భలే సూపర్.
పని చేస్తున్నారు.
ఐదు ఐదు గంటలు మీ ఇంటికి వస్తారా?
ఓకే,
ఐదు గంటలు ఎవరైనా మీ ఇంటికి వస్తారా? ఎవరు రారు కదా. ఎందుకు వస్తున్నారు? ఐదు ఐదు గంటలకు వచ్చి మీ ఇంటికి మీ తలుపు తట్టి ఎందుకు లేపుతున్నారు? ఎందుకు వస్తారు? రారు కదా. అన్న మీ ఇంటికి వస్తారా? మీ మీ ఇంటికి వస్తారా?
సో వాలంటీర్ వ్యవస్థ ఓవరాల్ గా బాగా పనిచేస్తుంది అంటారు.
సూపర్ అది సరేనా.
ఎక్కడి నుంచి వచ్చారు?
వినుకొండ నియోజకవర్గం అమ్మ.
ఓకే, సో ఎందుకని వచ్చారు మీరు ఇవాళ ఇక్కడికి?
బొల్లా బ్రహ్మనాయుడు గారు మా ఎమ్మెల్యే.
ఓకే
జగన్ గారి మీటింగ్ కోసం వచ్చాం.
ఓకే, జగన్ గారి కోసం వచ్చారు.
ఈ జిల్లా ఈ జిల్లా ప్రకాశం జిల్లా దగ్గర ఎక్కడ పెట్టినా వెళ్తూ ఉంటా.
ఎందుకని? ఓకే
ఆయన అంటే అంత అభిమానం మనకి.
ఓకే
ఇవాళ ఆయన గుండా మా పిల్లలు చదువుతున్నారంటే, ఇవాళ వాస్తవంగా నేను ఫీజు కట్టి చదివాను, చదివాను.
ఓకే
నాకు ఫ్రీ, మా పిల్లగాడి పెద్ద అబ్బాయికి ఫ్రీ సీట్ వచ్చింది బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీలో.
ఓకే okay
చిన్నోడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు.
ఓకే
ఆయన దేవాలు మేము ఇలా చదివించుకోగలుగుతున్నాం.
ఓకే okay ఓకే.
వాస్తవంగా అయితే మేము చదివించలేము పిల్లల్ని. అది విషయం.
మరి జగన్ గారు ప్రవేశపెట్టిన పథకాలు ఎలా ఉన్నాయి బాబాయ్ అసలు?
సూపర్గా ఉన్నాయమ్మా, అందరికీ అందుతున్నాయి.
అందరికి అందుతున్నాయా? వైసీపీ వాళ్ళకి అందుతున్నాయి అంటున్నారు కదా.
ప్రతి అవన్నీ ఒకటి మాటలే, అన్ని ఫోకస్ మాటలు. ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. ఇంటి దగ్గరికి తెచ్చిస్తున్నారు పెన్షన్ తెల్లారేసరికి ముసలి వాళ్ళకి. రేషన్ బియ్యం ఇంటి ముందుకు ఇస్తున్నారు. ఏ ఇవ్వకున్నారు ఇవన్నీ దృష్టి ప్రజ వాలంటీర్ వ్యవస్థ నెంబర్ వన్ అమ్మా.
వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది బాబాయ్? ఓకే, వాళ్ళకి వాళ్ళు మరి సత్కారం ఇస్తున్నారు, ఎలా అనిపిస్తుంది మీకు?
అది ఇవ్వటం చాలా సంతోషకరం మాకు.
వాళ్ళకి ఐదు వేలే ఇస్తున్నారు, ఏం పనికిరాదని అంటున్నారు కదా.
వాళ్ళకి వందనం, వాలంటీర్ వందనం ఇవ్వటం చాలా సంస్కారమైన పని అది మన జగన్మోహన్ రెడ్డి గారికి.
ఓకే, వాళ్ళు అసలు నిజంగా పని చేస్తున్నారా అని?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్
చేస్తున్నారు. మరి డబ్బులు ఏం తీసుకుంటున్నారు బాబాయ్ వాళ్ళు?
డబ్బులు ఏం తీసుకోవట్లేదు దాని గురించి. వాళ్ళు ఇచ్చే లంచాలు అనేది ఎక్కడ లేదమ్మా.
లంచాలు ఇచ్చేవారు లేరు.
సచివాలయ వ్యవస్థలో కూడా రూపాయి ఇచ్చేది లేదు. నువ్వు చలానా ఎంత అయితే కడతావు అంతే కట్టించుకుంటున్నారు.
ఓకే
ఇవాళ సచివాలయ వ్యవస్థ వచ్చినాక ముఖ్యంగా చెప్తాను దాని గురించి నేను.
ఓకే,
మండలం హెడ్ క్వార్టర్ ఎంఆర్ఓ దగ్గరికి, విఆర్ఓ దగ్గర చుట్టూ తిరగాల ప్రతిదీ.
అవును. ఓకే,
ఇవాళ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ వచ్చినాక చాలా ఎంత సింపుల్గా పని అయిపోతుంది.
అవునవును.
ఇప్పుడు ఒక ఎంఆర్ఓ దగ్గరికి ఆన్లైన్ చెప్పాలన్నా ఏది చేయాలన్నా మన సచివాలయ వ్యవస్థలో వాళ్ళ మనం చలానా కట్టుకుంటే చలానాతో పనులు అవుతున్నాయి.
ఓకే,
అది ఇంకా ఇంకా డెవలప్ అవ్వాల్సిన సమ కొంచెం సమస్యలు ఉన్నాయి.
మరి ఇప్పుడు బాబు గారు పేదోళ్ళని ధనికులను చేస్తున్నాను అంటున్నారు కదా, ప్రజలు ఏమైనా నమ్మి ఓట్లేసే పరిస్థితి ఉందా?
ఇంకా పేదోళ్ళని తనిఖీలు చేస్తానమ్మా. పేదోళ్ళని తనిఖీలు చేసేవాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే హామీలు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే హామీలు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తుంది ఇప్పుడు లక్ష సంవత్సరానికి డెబ్బై వేల డెబ్బై ఏడు వేల కోట్లు అవుతుంది ఓన్లీ అభివృద్ధి పనులకి.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారు ఇచ్చే హామీలు ఇచ్చే హామీలు సంవత్సరానికి లక్ష ఇరవై ఆరు వేల కోట్లు అవుతుంది ఆయన ఇచ్చే హామీలు.
ఓకే.
డెబ్బై వేల కోట్లకి గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేక అల్లాడిపోతుంటే లక్ష ఇరవై ఆరు వేల కోట్లు యాడ్ తెచ్చిస్తాడమ్మా.
బానే
ఆ మాట అన్న గవర్నమెంట్ కదమ్మా.
చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు అంటున్నాడు డెబ్బై వేల కోట్లకి కింద మీద పడుతున్నారు ఇవ్వలేక, లో బడ్జెట్లో ఉంది రాష్ట్రం విడిపోయి.
అన్నాడు కదా ఆ మాట.
లక్ష ఇరవై వేల కోట్లు యాడ్ తెచ్చిస్తాడు. ఒక పిల్లకి ఒక పిల్లగాడికి ఇస్తేనే హండ్రెడ్ పర్సెంట్ అమ్మా.
పక్కమ్మా
దాని గురించి ఎక్కువ చెప్పను. వన్ సెవెంటీ కాకపోయినా వన్ నూట పది నూట హండ్రెడ్ పర్సెంట్
గవర్నమెంట్ అయితే
పక్కా గ్యారంటీ జగన్.
పక్కా సీఎం అమ్మా, పక్కా సీఎం.